సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు మీకు పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ అంటాం చూసారా, అతని ఆఫీస్ అంటే పిఎంఓ అంటాం, ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్. ఇక్కడ నుంచి ఒక ఆడియో లీక్ అయిందండి, ఒక ఇంపార్టెంట్ డేటా. ఇది ఇవాళ ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా మారింది, రెండు వేల ఇరవై రెండులో కదా ఈ కాన్వర్సేషన్ జరిగింది అంటే, ఇది భారత్కు సంబంధించిన ఒక రహస్యమయమైన ఒక డేటా. అంటే ఇందులో డైరెక్ట్గా వాళ్ళ ప్రధానమంత్రి భారత్ భారత్ నుంచి కదా వచ్చింది అని రెఫర్ చేస్తున్నాడు. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది అనేది మీకు చాలా పెద్ద లెవెల్లో, అంటే డార్క్ వెబ్ అని అంటాం చూసారా, డార్క్ వెబ్లో దీని ధర మూడు లక్షల ఇరవై ఐదు వేల అమెరికన్ డాలర్స్. అంటే ఒక హ్యాకర్ నా దగ్గర ఇలాంటి ఆడియో లీక్ ఉంది, మీకు ఇందులో పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఆయన మాట్లాడుతున్న రికార్డింగ్ నా వద్ద ఉంది, మీకు కావాలి అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేల అమెరికన్ డాలర్స్ పే చెయ్యండి అంటే, ఇవాళ ప్రపంచంలో ఎన్నో దేశాలు, ముఖ్యంగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనండి, మీకు Central Investigation Agency of America, రా ఏజెంట్లు, వీళ్ళ దగ్గరంతా కూడా ఈ ఫుటేజ్ ఇవాళ ఉంది, ఈ ఆడియో లీక్ ఉంది. సో ఇప్పుడు ఇక్కడ మనము చాలా చాలా ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏముందండి, ఒక ఆడియో లీకే కదా, ఆయన ఏదో మాట్లాడాడు, భారత్ గురించి ఏదో చెప్పాడు అని అనుకోవడానికి లేదండి. మన పొరుగు దేశము అక్కడ ఏం జరిగినా మీకు ఎటువంటి తీవ్రవాద దాడులు, వాళ్ళ యొక్క ఎకనామిక్ క్రైసిస్, అప్పులు ఏం జరిగినా కూడా దీనికి కారణము ఈ భారతదేశమే. మొన్న యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో కూడా షాబాజ్ షరీఫ్ ఇదే కదా మాట్లాడాడు, కాశ్మీర్ అన్నాడు, భారత్ మా పట్ల పగబట్టారు, ప్రతీకారం తీర్చుకుంటున్నారు, ఇవే కదా మాట్లాడాడు. అలాంటి వ్యక్తి భారత్తో ఎలాంటి సంబంధాలను కొనసాగిస్తున్నాడు అంటే ఇక్కడ దేశము, ప్రజలు, వాళ్ళ బాగు, ఉద్యోగాలు ఏమి వీళ్ళకి పట్టవండి. ఏమి పట్టకుండా జస్ట్ తన కుటుంబం, అంటే ఇందులో మెయిన్ ప్లేయర్స్ అన్నారు అనుకోండి, నవాజ్ షరీఫ్ అంటే షాబాజ్ షరీఫ్ యొక్క అన్నయ్య, అలాగే మరియం నవాజ్ అంటారు, అంటే నవాజ్ షరీఫ్ యొక్క కుమార్తె. ఇవాళ ఈవిడ పాకిస్తాన్ పాలిటిక్స్లో కీలకమైన పదవిలో ఉన్నారు. అలాగే రాహిల్ రాహిల్ మునీర్ అంటారు. ఈ రాహిల్ మునీర్ ఎవరు? మరియం షాబాజ్ యొక్క భర్త. సో ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక గూడు పుటాని. సో ఇక్కడ ఈ ఆడియో ఎవరో ఫోన్ చేశారు, ఫోన్ చేసిన వెంటనే నువ్వు మాట్లాడుతున్నది భారత్ నుంచి రావలసిన అదే కదా, కన్సైన్మెంటే కదా అంటే అవును హుజూర్ అని చెప్పి అతను అంటున్నాడు. కానీ ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇండియాకు సంబంధించిన విషయం కదా, నాకైతే భయంగా ఉంది, చాలా ప్రమాదము అని చెప్పి ఈ వ్యక్తి షాబాజ్ షరీఫ్ చెప్తున్నాడు. ఎవరితను? పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి. అక్కడ ప్రజలకు వీళ్ళు ఏం చెప్తారు, మన ప్రాథమిక శత్రువు భారత్, ఇండియా వల్లే మన దేశం ఇలా అయిపోయింది, ఎక్కడైనా ఇదే మాట్లాడతాడు. కానీ ఇతను భారత్తో సీక్రెట్గా ఒక డీలింగ్ పెట్టుకున్నాడు. ఎవరి కోసరము? అల్లుడు రాహిల్ మునీర్.
సో ఇతను అక్కడ పాకిస్తాన్లో ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అండి. ఇతను ఒక పవర్ ప్రాజెక్ట్ అనేది అక్కడ నిర్మిస్తున్నాడు పాకిస్తాన్లో. ఎందుకు అంటే అక్కడ మీకు కరెంట్ టారిఫ్స్ అన్నారనుకోండి రెండింతలు మూడింతలు పెరిగిపోయాయి. మీకు తెలుసో తెలియదో ఇవాళ వీడియో నేను మాట్లాడుతున్న టైంలో పాకిస్తాన్లో కేజీ బంగాళదుంప మీరు కొనాలి అంటే నూట ఎనభై రెండు రూపాయలండి. అదే ఉల్లిపాయలు ఒక కేజీ ఉల్లిపాయలు కొనాలి అంటే రెండు వందల ఎనభై రూపాయలకు పైగా. టమాటాలు త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోయాయి. ఇప్పుడు వాళ్ళ అప్పులు అన్నారనుకోండి యాభై ఎనిమిది ట్రిలియన్ ప్లస్. అలాంటి ఒక పరిస్థితి అమెరికన్ డాలర్తో కంపేర్ చేస్తే రెండు వందల ఇరవై మూడు రూపాయలు ఇవాళ వాళ్ళ పాకిస్తాన్ రూపీ యొక్క వాల్యూ. అంటే అక్కడ బతకడము అనేది మీకు దుర్భరం, మీరు బతకలేరు. ఇంకా ఎలా చెప్తారు అంటే మీకు పిల్లాడు అమ్మ నాకు ఆకలిగా ఉంది అంటే ఇవాళ వద్దు నాన్న రేపు తిందాము అని చెప్పి చెప్తుంది. ఏంటి మీకు పస్తు ఉంటారండి, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అక్కడ పస్తులు ఉంటారు. అంటే తర్వాత రోజు తండ్రి గారు ఎక్కడో సంపాదించుకుని ఒక రెండు రొట్టెలు తెచ్చుకుంటే పిల్లలకు ఒక రొట్టె, ఈవిడ భర్త సగం సగము తింటారు. అలాంటి ఒక పరిస్థితి. అంటే కామన్ మ్యాన్ సిచ్యువేషన్ చూడండి. భారత్ నుంచి విడిపోయిన దేశమే చాలా చాలా పవర్ఫుల్ కంట్రీని ప్రపంచంలో చెప్పుకున్నారు. ఇవాళ పరిస్థితి ఏంటి? భర్త ఇంటికి వస్తాడు, నాకు ఎక్కడా పనులు లేవమ్మా, మనం బతకలేకపోతున్నాము, ఇంకొక వారం రోజులు చూద్దాము, నాకు ఎటువంటి ఆదాయము లేకపోతే మనం అందరము కలిసి రావి నది దగ్గరికి వెళదాము. అర్థమేంటి? రావి నదిలో దూకి మనం అందరము ఆత్మహత్య చేసుకొని చనిపోదాము. ఇలాగా మీకు వందల మంది మాట్లాడుతూ ఉంటారు. అలాంటి దేశములో ఒక పరిపాలకుడు ఇతనేం చేస్తున్నాడు? భారత్ అనబడే పొరుగు దేశాన్ని శత్రు దేశమని పదే పదే మాట్లాడుతున్నాడు. వీళ్ళ అల్లుడికి ఒక పవర్ ప్రాజెక్ట్ అండి, దానికోసము వీళ్ళు ఏం చేస్తున్నారు? పవర్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంటుంది చూసారా, వాటిని ఇండియా వద్ద కొంటున్నారు. కొని వీళ్ళు పాకిస్తాన్ తరలిస్తున్నారు. Fifty percent of the consignment already వచ్చేసింది, ఇంకొక యాభై శాతం రావలసి ఉంది, మాకైతే భయంగా ఉంది అని ఆయన అసిస్టెంట్ చెప్తున్నాడు. ఈ ఆడియో రికార్డ్ అయింది. ఇవాళ మీకు వెబ్సైట్స్లో ఎక్కడ పడితే అక్కడ హ్యాకర్స్ డార్క్ వెబ్సైట్లో మీకు విపరీతంగా వ్యాపారం చేసుకుంటున్నారు. సో ఇదంతా మీరు చూశారు అనుకోండి, భారత్ని శత్రువు, కానీ అదే భారత్తో నాకు వ్యాపారము. రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు గమనించండి, ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీని మనం రద్దు చేశామో ఇమ్రాన్ ఖాన్ గారు ఒకే మాట అన్నాడు, ఇక మీదట భారత్తో మనకి ఎటువంటి లావాదేవీలు లేవు, మేము ఇక వాళ్ళతో వ్యాపారం చెయ్యము, ట్రేడ్ బ్యాన్ అనేది ఇవాళ నుంచి మేము కొనసాగిస్తాము అని ఆయన అన్నాడు. ఇవాళ కూడా అదే కదండి, పాకిస్తాన్ మెరుగుపడాలి, వాళ్ళ జీవితాలు బాగుపడాలి, ప్రజల కోసం మీరు ఆలోచించారు అనుకోండి, ఈ బంగాళదుంపలు, ఉల్లిపాయలు, టమాటాలు, చక్కెర ఇదంతా చవక ధరకే వాళ్ళు భారత్ వద్ద కొనవచ్చు, మనం కూడా ఇస్తాం. ఎందుకు? ప్రజలను మనం చూస్తాం, అక్కడ మహిళలు పిల్లలు అని చూస్తాము కాబట్టి మనం ఇస్తాము. కానీ వీళ్ళ పాలసీ, వీళ్ళ పాలిటిక్స్ ఎలా ఉందంటే ప్రజలు చచ్చినా సరే, వాళ్ళు బతకలేకపోయినా సరే మేము ఒక నిర్ణయం తీసుకున్నాము, దాని ప్రకారము ఇండియాతో వ్యాపారం లేదు. ఇది ప్రపంచానికి చెప్తున్నారు ఫ్రెండ్స్. గమనించాల్సిన విషయము, ప్రపంచానికి ఇలాంటి ఒక దుష్ప్రచారము చేస్తున్నారు. అసలు విషయం ఏంటి? భారత్తో వ్యాపారము, వాళ్ళ పవర్ ప్రాజెక్ట్ ఏంటి? కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి, అల్లుడు, అల్లుడా మజాకా, అల్లుడు అడిగాడు, ఆ భారత్తో మేము ఫ్రెండ్షిప్ చేస్తాము, వాళ్ళ ఎక్విప్మెంట్ కొనుక్కుంటాము, ఇక్కడే పవర్ ప్రాజెక్ట్ అనేది మేము నిర్మిస్తాము, మీకు ప్రజలకు పవర్ సప్లై చేస్తాము, ఇలా బాగా లాభాలు సంపాదిస్తాము. ఎంత ఒక దారుణమైన ఆలోచన చూడండి. కాబట్టే కొంతమంది జర్నలిస్టులు వెళ్ళి ప్రజలను అడుగుతున్నారు, ఏమండి వీళ్ళు ప్రతి ఒక్క విషయానికి కూడా భారత్ అంటున్నారు, ఇవాళ ఇలాంటి ఒక ఆడియో లీక్ అయింది కదా, మరి దీన్ని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే, మేము ఇమ్రాన్ ఖాన్ గారికి ఓట్లు వేశామండి, కానీ ఫైనల్గా ఈ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి కూర్చొని ఉన్నారు, ఏం జరిగిందో మాకు తెలియదు. అంటే ఇదంతా కూడా అమెరికా వాళ్ళు, అమెరికా వాళ్ళు షాబాజ్ షరీఫ్ పాకిస్తాన్ ప్రధానమంత్రి అన్నారు, ఆయన అయిపోయాడు. కానీ వీళ్ళు మమ్మల్ని మమ్మల్ని ఎలా మభ్య పెడుతున్నారు? భారతే మా శత్రువు, భారత్ వల్లే మనం ఇలా అయిపోయాము, కాశ్మీర్ ఇష్యూ వల్లే మనం ఇంతలాగా ఆర్థికంగా మనము అతలాకుతలం అయిపోయామని చెప్తున్నారు. ఇందులో ఏ నిజం ఉంది? సొంత షాబాజ్ షరీఫ్ ఫ్యామిలీ మెంబర్స్ భారత్తో వ్యాపారం చేస్తున్నారు కదా, మమ్మల్ని ఎందుకు ఇలా వీళ్ళు మోసం చేస్తున్నారు? ఇది ప్రజలు లిటరల్గా మీడియాతో మాట్లాడుతున్న విషయం. ఎటొచ్చి ఆడియో లీక్ అయిపోయింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉండే ఈ వ్యాపారము టోటల్గా ప్రపంచానికి తెలిసిపోయింది. కానీ మీకు షాబాజ్ షరీఫ్ ఏం మాట్లాడుతున్నారు? ఎవరో ఇలాంటి ఒక తప్పుడు ఆడియోని రిలీజ్ చేశారండి, దీనికి నాకు సంబంధమే లేదు, అంటే నా వాయిస్ని ఎవరో మిమిక్రీ చేశారు, ఇలాంటి కుట్ర నా పిఎంఓలోనే జరిగితే రేపు పాకిస్తాన్కి ఎలాంటి గౌరవం ఉంటుంది, నన్ను కలవడానికి ఎలాంటి వాళ్ళు వస్తారు, ఇది చాలా చాలా వర్స్ట్ సినారియో అని ఆయనే చెప్తున్నాడు. అంటే ఇన్ని తప్పులు చేసి కూడా నేను ఎక్కడా కూడా ఎటువంటి తప్పు చెయ్యలేదు, I am perfect అని చెప్పి ఆయన చెప్తున్నాడంటే దీనిని మీరు ఎలా చూస్తున్నారు? భారత్తోనే అవసరము, మళ్ళీ అదే భారత్ని వీడు శత్రుదేశం అని చెప్తారు. ఇంత ఒక హిపోక్రసీ పాకిస్తాన్లో మనం చూడొచ్చు. మరి దీని మీద అసలు మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.